ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, ప్రియమైన ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో జీవం కలిగిన దేవుడవు, మహిమగల దేవుడు, స్తోత్రార్హుడైన మిమ్మల్ని ఆరాధించి ఘనపరిచే బాధ్యతను మీ ఎదుట ప్రభువా మీకే ప్రార్థించే బాధ్యతను మాకు అనుగ్రహించేందుకు మీకు కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి మీ సన్నిధిలోకి వచ్చి ఉంటున్న మీ వాక్యం ద్వారా మాట్లాడి ప్రభువా ప్రార్థన కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మాకు ప్రార్థన అవసరత ఎంతో ఉంది. ప్రార్థించడం ద్వారా మీరు మాకు చేయాల్సిన కార్యములు ఎన్నో ఉన్నాయి ప్రభువా. మమ్మల్ని సిద్ధపరచు వాక్యం ద్వారా కనికరించండి. స్తుతి ఘనత చెల్లిస్తూ కృతజ్ఞులమే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. దైవ గ్రంథంలో నుంచి మరి ఎఫెసీ రాసిన పత్రిక మనకు తెలిసిన మాటలు మూడో అధ్యాయము క్రొత్త విధానంలో దైవికమైన వాక్యము మనం గమనిద్దాము. ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం అందరం చదువుకుందాం. ఎఫెసీ మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి అందరం చదువు. దైవ గ్రంథం ఉన్న వాళ్ళు తీయండి, చూసుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటంటి కంటను ఊహించు వాటంటి కంటను అత్యధికంగా చేయ శక్తిగల శక్తిగల దేవునికి యేసు క్రీస్తు మూలముగా క్రీస్తు మూలముగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగును. దేవుడు మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున చేసే దేవుడు. ఎంత అయినా సరే ఆయన చేయడానికి సిద్ధమై ఉన్నటువంటి ప్రభు, సిద్ధం చేసే ప్రభు. ఒక మాట మనం చదువుకుంటే ఈ మాట మనకు చూడండి, దేవుని యొక్క వ్యక్తిత్వం, దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క లక్షణం ఏమిటంటే యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనం అందరం చదువుకుందాం. యోబు గ్రంథం ఇరవై మూడు పదమూడు తీయడం బైబిల్ ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం అందరం చదువుదాం.
అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయడు. మరోసారి చదువుకుందాం యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనం. ఆయన అయితే ఆయన ఏక మనసు గలవాడు, ఆయన మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయడు. ఆయన ఏక మనసు కలిగిన వాడు. దేవుడు ఏదైనా సెలవిస్తే అది జరగడానికి సిద్ధం. కోపంతో అయినా, లేకపోతే ప్రేమతోనైనా, లేకపోతే సమాధానంతోనైనా ఆయన ఏదైనా సెలవిచ్చినప్పుడు అది జరుగుతుంది. అంటే ఆయన ఏక మనసు గలవాడు, తన మనసు ప్రకారంగానే చేసేవాడు. ఆయన మార్చడము ఎవరి తరం కాదు. ఆయన తనకిష్టమైనది ఏది అది మాత్రమే చేయగలడు. ఏదైతే అది అదే తనకి ఇష్టమైంది ఏదేదో అదే చేస్తాడు. చూడండి, దేవుని యొక్క ఉగ్రత హృదయం, దేవుని యొక్క కార్యములు ప్రార్థన ద్వారా దేవుడు తన యొక్క ఆలోచనను లేకపోతే తాను చేయవలసిన వాటిని మానుకునేవాడుగా, అంటే వాటిని మార్చేవాడుగా ఉంటాడు. ఆయన సెలవిచ్చినప్పుడు ఏదైనా ఇది నేను చేస్తాను, ఇలా చేస్తానంటే ఎవరైనా సరే అది మార్చడానికి కొరకై మరి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు దాన్ని మార్చేవాడు. మనకు బాగా తెలుసు, సూర్యచంద్ర నక్షత్రాలు కావచ్చు, కాలాన్ని కావచ్చు, వీటన్నిటిని మార్చడం ఎవరి తరం కాదు. మార్చాలంటే దేవుడే, హృదయాలను మార్చాలంటే దేవుడే. మరి ఆయన మనసును ఎలాగ మనము మరి గెలవగలం? ఆయన మనసును మనం ఎలాగా ఆకర్షించుకోగలం? ఆయన మనల్ని ఆయన ఎలాగ ఆకర్షించుకోగలం? లేకపోతే ఆయన ఎలాగ మనము ఆయన సన్నిధిలో ఉండగలం అనేది మనం గమనిస్తే, ఆయన ఏక మనసు కలిగిన వాడు. ఏ పరిస్థితుల్లో అయినా సరే ఆయన చెప్పిన మాట మరి జరుగుతుంది. అయితే పూర్ణమైనటువంటి ఆ ఆ యొక్క మనసుతో మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆయన మనసును గెలుచుకోవాలా, ఆయన చెప్పింది చేయలేక చేయలేక కాదు కానీ చెప్పింది ఆయన తిరగరాసినట్టుగా ఇంకా దాన్ని చేయలేకపోవడం, దాన్ని చేయలేను నేను చెయ్యను అనేటువంటి విధంలో ప్రార్థన ద్వారా మనకి ఇక్కడ మనకు కనబడతారు. చూడండి, మనం కొన్ని మాటలు మనం చూసుకుందాం. మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం. మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి ఎవరైనా. మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిది.
నీవు అతని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు స్వాధీనపరచుకొనవలెనని నీవు నాబోతును చంపితివి గదా.
నీవు అతను చూచి ఇలాగ ప్రకటించుము, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, చంపితివి కదా,
యెహోవా సెలవిచ్చినదేమనగా, వెయ్యి స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెను, ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను.
నాకెనో నీ రక్తమును నిజముగా నాకు నేను.
నాకునని అతనితో చెప్పెను.
ఏ స్థలమందు కుక్కలు నాబోతు యొక్క రక్తం నాకుతాయో ఆ స్థలం ముందు నీ రక్తం కూడా నాకుతా. ఇంకేమంటున్నాడు? నీ యొక్క సంతానంతటిని గనులు కానీ అల్పులు కానీ అంతటిని కూడా నాశనం చేస్తాను ఆహాబుకు సెలవిస్తాడు. ఏలియా వచ్చి ఈ సందర్భంలో మనం చూస్తే ఇంత దుర్మార్గుడైనటువంటి ఏలియా మాది ఆహాబు యెజెబెలు మాటలని అన్యాయంగా నాబోతును చంపించి మరి బయలుదేవతల్ని పూజించి దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి కూడా తానుకు సెలవిచ్చబడింది, నువ్వు ఏ రక్తం ఏ ఏ పరిస్థితి జరుగుతుందో, నువ్వు ఎట్లయితే చేసినావు నీ రక్తం కూడా అట్లా నాకబడుతుంది అన్నప్పుడు ఆ విషయాన్ని గుర్తించుకొని తాను చేసినటువంటి ప్రార్థన దేవుని మనసును అప్పటికప్పుడు మార్చింది. చూడండి ఒక మాట ఉంది మనకు, అదే ఇరవై ఏడో వచనం చదవండి. ఇరవై ఏడో వచనం ఇరవై ఏడు నుంచి చదవండి, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చదువుతుంది.
అహాబు ఆ మాటలు విని
ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి పరుండి వ్యాకుల పడుతుండగా
తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకులపడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు
యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షం ఇలా సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా,
అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదికి నేను దాన్ని రప్పించెదను.
ఆ సంభవింపకుండా ఆపి ఆ కుటుంబీకుల మీద నేను దాన్ని రప్పి. చూడండి, దేవుడు వెంటనే ఆహాబు గురించి చెప్పిన మాట మరి ఆహాబు చెప్పబడితే ఆహాబు చేసినటువంటి కార్యం ఏంటంటే వస్త్రాలు చింపుకున్నాడు, గోనెపట్ట కట్టుకున్నాడు, ఉపవాసం ఉన్నాడు. ఏమిటి? ఎలాంటి వ్యక్తి ఏ స్థాయిలోకి దిగిపోయినాడు, ఏ స్థాయిలోకి దిగిపోయి తాను గోనెపట్ట కొట్టుకుని వ్యాకుల పడుతున్నాడు అనేది మనం ఒకసారి గుర్తించాలి. ఇంత దుర్మార్గుడు తన యొక్క మరణ దినాలను, తన యొక్క దౌర్భాగ్య స్థితిని దేవుడు సెలవిస్తే ఏలియా ద్వారా తాను చేస్తున్న పని ఏంటంటే గోనెపట్ట కట్టుకుని వ్యాకుల పడి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి తన వస్త్రాలు చింపుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే దేవుని మనసు ఏమైపోయింది? కరిగిపోయింది. కరిగిపోయి ఏమంటున్నాడు ఆయన చివరిగా మాట చివరి లైన్లో, ఈ ఆ అపాయం అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీద నేను అప్పుడే కదా చెప్పాడు దేవుడు. చెప్పిన ఆ దేవుడి యొక్క మనసును గెలుచుకున్నాడు. ఎట్లాగా ఎట్లాగా ఆయన మనసును మార్చాడు? ప్రియమైన వారులారా, నిజముగా ప్రభు ఎదుట మరి వస్త్రాలు చింపుకున్నాడు, గోనెపట్ట కట్టుకున్నాడు, ఉపవాసం ఉన్నాడు, వ్యాకులముతో ఇంత దుర్మార్గుడైనప్పటికి కూడా ఆ వ్యక్తి చేసిన ప్రార్థన దేవుని మనసును మార్చగలిగింది.
వెంటనే దేవుడు ఆ ఏలియాతో చెప్తున్నాడు, పో నువ్వు పో చెప్పు, చూసినావా నా భక్తుడు, మరి భక్తుడు అని చెప్పలేదు కానీ అహాబు నాకు భయపడతా వినయంగా ఎట్టున్నాడు చూసినావా, కాబట్టి అతను నిజముగా ఈ పని చేశాడు కాబట్టి నేను ఆ యొక్క ఆ అపాయము అతని కాలంలో రానియకోకుండా అతని కుమారుని కాలంలో నేను తన దేవుని మనసు మార్చడానికి, మనసు ఆయన ఏకరీతి కలిగిన వాడు. ఈ యొక్క ఆహాబు యొక్క వినయ విధేయతల ప్రార్థన, ఉపవాస ప్రార్థన, వ్యాకులము ద్వారా దేవుడు తన మాటను మార్చుకొని తిరిగి తన కుమారుని కాలంలో ఇస్తూ వచ్చాడు. కాబట్టి దేవుని మనసును దేవుని మనసును గెలుచుకోవాలంటే ప్రార్థనే. ఒక భక్తుడు అంటాడు, పెద్ద ప్రార్థన చేస్తే దేవుని మనసును గెలుచుకునేటట్టు కాదు, హృదయపూర్వకంగా చేసేటువంటి ఈఎం బౌండ్ గారు చెప్పిన మాట, హృదయపూర్వకంగా చిన్న ప్రార్థన చేస్తే ఆయన మనసు మారిపోతుంది. ఆయన మనసు మారిపోతుంది. మరి ఇంత పెద్ద ప్రార్థన చేసినా కదా, ఇంత పెద్ద విన్నపాలు చేసినా కదా అంటే, అంత పెద్ద విన్నపం కంటే హృదయపూర్వకంగా చేసే చిన్న విన్నపమే ఆయన మనసును ఏం చేస్తుంది? మార్చి వేచేస్తుంది. అంటే ఆయన చెయ్యాలా, ఈ ఈ కార్యముని చెయ్యాలా, చంపాలనుకుంటే ఆయన చేసి తీరుతాడు. ఒక మనకు తెలుసు అబ్షాలోము గురించి మనకు తెలుసు. అబ్షాలోమును చంపదలచననే మాట ఉంది, చంపదలచన. ఒకవేళ నిజంగా అబ్షాలోము హృదయపూర్వకంగా ప్రభుని వేడుకొని ఉంటే మరి ఈ కార్యముల విషయమే తాను మరి క్షమాపణ కోరుకుంటే బ్రతికించేవాడేమో, ఆయన చంపదలసి ఉండేను అనే ఆ హృదయంలో ఆ మాట ఉన్నప్పుడు ఆయన మనసు మార్చేసేవాడు కూడా ప్రార్థన చేస్తే. ప్రియమైన వాళ్ళరా, మనము దేవుడు మనం అనుకున్నంతగా, ఆయన కొంతమంది అనుకుంటారు ఎంత కఠినమో అంత కఠినమో కాదు, ఆయన మన మనసు ఎంతగా విరిగిపోతుందో ఆయన మనసు అంతగా కరిగిపోతుంది. ఎంతగా మనం వ్యాకులు పడతామో ఆయన మనసు అంతగా ప్రేమతో కలిగి, అది మనం గుర్తించుకోవాలి. ఇంకొకటి మనం గుర్తిస్తే మనకు తెలిసిన విషయాలు యోనా గ్రంథంలో మనకు తెలిస్తే చూడండి, యోనా గ్రంథం యోనా రెండు ఒకటో అధ్యాయం, యోనా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం, యోనా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం మొదటి రెండు వచనాలు. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషం నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు లేచి మహా నినివే మహాపట్టణంలోకి పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము సెలవిచ్చాడు. నినివే పట్టణం పట్టణస్థుల యొక్క మరి ఘోరంగా ఆ దోషం ఘోరమైంది, ఆయన దృష్టికి ఘోరమైంది. ఆయన ఎప్పటికైనా సరే ఒక పట్టణాన్ని నాశనం చేయక మునుపు, ప్రజలు నాశ ప్రజలు నాశనం చేయక మునుపు, వారికి శిక్ష విధింప మునుపు ముందు హెచ్చరిక అనేది ఖచ్చితంగా చేస్తాడు.
హెచ్చరిక చేసిన తర్వాతనే వారు ఆ ఆ యొక్క హెచ్చరికకు వాళ్ళు ఒప్పుకోకుండా తమ ఇష్ట ప్రకారం నడుస్తేనే ఆయన ఆ దుర్గతిని కలగజేస్తాడు. హెచ్చరిక ఇచ్చినాడు నినివే ద్వారా, యోనా ద్వారా. మరి పట్టణస్తులందరూ కూడా చేసినటువంటి ఒక కార్యము దేవుని మనసును ఎట్లా తిప్పేసినారు చెప్పండి? ఆయన హృదయ ఆయన ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, జాలి కలిగిన వాడుగా ఆయన బహు జాలియు అత్యంత కృపా కనికరం కలిగిన వాడిని మార్చివేశాడు. చూడండి మూడో అధ్యాయంలో, మూడో అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనం చదవండి. యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణం నాశనమగునని ప్రకటింపగా ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు దేవుని విశ్వాసముంచి ఉపవాస దినం చాటించి ఘనులేమి అలుపులేమి అందరిని గోనెపట్ట కట్టుకొని ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను కదా, కూర్చుండే. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని, ఏమిటండి మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేకలు మేకలు మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
తిప్పుకొని
ఎంతటి గొప్పదంటే అక్కడ వాళ్ళు అంటున్నారు, ఒకవేళ దేవుడు మనసు మార్చుకొని. చూడండి, ఆయన ఏక మనసు కలిగిన వాడు. మరి ఆ ఆ మనసుతోనే ఆయన కానీ అలాగే కానీ ఉంటే ప్రియమైన వాళ్ళ ఖచ్చితంగా నినివే పట్టణస్తులందరూ కూడా చనిపోవాలి. అయితే దేవుని యొక్క మనసును ఎలాగ మార్చారు వాళ్ళు? ఆయన ఉగ్రతతో నింపున్నటువంటి ఆయన మనసును ప్రేమ జాలి కలిగి వాళ్ళ మీద జాలి దయ కరుణ కలిగినట్టుగా వాళ్ళు చేసుకోవడానికి గల కారణం, ఆయన మనసును ఆయన మనసును అలాగ మార్చడానికి గల కారణం వారి యొక్క నిజమైన పశ్చాత్తాపము. అందుకే మన పై నాలుగో అధ్యాయంలో మొదటి రెండు వచనాలు, యెహోవా నేను నా దేశమందుండగా నీవు ఇటు జరుగు నేను అనుకుంటున్నా కదా, అందువల్లనే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడు ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని. ఏమంటాడండి? ఆయన శాంతి కలిగినాడు, అత్యంత కృప కలిగిన వాడు, దయగలిగిన వాడు. కాబట్టి ఆయన తన మనసును మార్చుకోవడానికి గల కారణము నినివే పట్టణస్తుల యొక్క పశ్చాత్తాప హృదయం, వారి యొక్క తగ్గింపైనటువంటి ప్రార్థనా జీవితం, మరి వారి యొక్క అత్యంత వ్యాకులమైన జీవితం, తమ తమ తప్పులను ఒప్పుకొని హృదయపూర్వకంగా ప్రభు దగ్గర పెట్టినప్పుడు దేవుడు వారికి చేస్తానని కీడు చేయక ఏం చేశాడంటండి, మానివేశను. లాస్ట్లో ఆ మాట ఉంది చూడండి, పదహారు మూడో అధ్యాయము పదో వచనం చివరి లైన్లో ఉంది, లేదా పదో వచనం. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడును కీడు చేయక మానెను. ఎంత చక్కటి మాట! చేయుదును, నేను చేస్తానన్న మాటను వారు తమ హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన ద్వారా ఆయన మనసును ఏం చేశారంటే మార్చివేశారు. మన ఆయన మనసును మార్చడం చాలా కష్టం. ఎలాగా? ఇలాగే చూడండి, మనకు బాగా తెలుసు, పిల్లలు ఏదైనా కావాలని కోరుతా ఉంటారు. అది కావాలా కావాలా కావాలంటే వాళ్ళ ఏడుపును బట్టి, వారి యొక్క వారు కింద పడి దొల్లడం బట్టి, లేకపోతే వారికి వారి యొక్క పరిస్థితిని చూసి చూసి మన మనసు కరిగిపోతుంది. మన మనసు కరిగిపోయి ఏమంటే వాటిని నేను ఇయ్యను అన్న దాన్ని ఏం చేస్తాం, మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇస్తాం. కాబట్టి ఇక్కడ అదే జరుగుతూ ఉంది. నినివే పట్టణస్తులు నేను అంత నాశనం చేస్తాను పోయి ప్రకటించంటే ఆయన మనసును వాళ్ళు గెలుచుకొని ఆయన మనసును వారిపైన ఉన్నటువంటి ఉగ్రత నుండి వారు తప్పించుకోగలుగుతూ వచ్చారు, మార్చేస్తూ వచ్చారు. కాబట్టి అంత మనస్సు ఆయనది. ఆయన తన దృష్టికి ఏది మరి ఆయన ఆయన మార్చగలిగిన వాడు ఎవడు లేడు. ఆయన తనకి ఏది ఏదైతే నిజమో అదే చేస్తాడు. కాబట్టి ఆయన చెప్పినప్పుడు ఇది చేయకుండా ఉండడు. అయితే ఆయన చేయడానికి, ఆయన చేయకోకుండా దాన్ని తప్పించాలంటే, ఆయన ఉగ్రత తప్పించాలంటే మన మనసు ఎప్పుడైతే అలాంటి స్థితిలోకి వ్యాకులము, తగ్గింపు, హృదయపూర్వకం తగ్గించుకొని మరి గోనె పట్ట కొట్టుకున్న స్థితిలోకి మనం ఎప్పుడైతే వెళతామో అప్పుడు ఆయన మనసును ఏం చేస్తాం మనము గెలుచుకుంటాం. అప్పుడు వెంటనే ఏం చెప్తాము, దేవుడే అంటాడు, నేను నేను ఈ కార్యం చేస్తా అని చెప్పినా కాబట్టి నేను చెయ్యను. కాబట్టి చూడండి, ఆహా ఆహాబు రాజు గురించి మనం చూస్తూ వచ్చాము. తర్వాత ఇక్కడ చూస్తే నినివే పట్టణం చూస్తూ వచ్చాము. ఇంకొక వ్యక్తిని కూడా మనం చూసుకుని ముగించుకుందాం. ఇంకొక వ్యక్తి రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనము, తర్వాత పదకొండో పన్నెండో వచనం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈ ప్రకారం మనష్షే యూదా వారిని యెరూషలేము కాపురస్తులను మోసపుచ్చిన వాడై ఇశ్రాయేలు ఎడల ఉండకుండా యెహోవా నశింపజేసిన అన్య జనుల కంటెను మా వారు మరింత అక్రమంగా ప్రవర్తించుట చేయుటకు కారకుడాయెను.
ఈ ప్రకారం మనష్షే వారిని యెరూషలేము కాపురస్తులను ఇశ్రాయేలు ఎడల ఉండకుండా యెహోవా నశింపజేసిన అన్యుల కంటేను వారు మరింత అక్రమముగా ప్రవర్తించుటకు కారకుడాయెను.
పన్నెండవ వచనం.
లేకపోతే పదకొండవ వచనం. కాబట్టి యెహోవా అషూరు రాజు అషూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకుని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకుని పోయిరి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడిని యెహోవాను బ్రతిమాలుకొని తన పితరుల దేవుడైన దేవుని దేవుని సన్నిధిని తన్ను తను బహుగా తగ్గించుకుని ఆయనకు మొరలెడగా ఆయన ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని యెరూషలే రాజ్యంలోకి అతను తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడు మనష్షే తెలుసుకోడు. చూడండి ఎలాంటి పరిస్థితి ఇది. మనం ముప్పై మూడో అధ్యాయం చదివితే ఈ రాజులందరికంటే అతి ఘోరమైనటువంటి వ్యక్తి, మామూలు వ్యక్తి కాదు, అతి ఘోరమైన వ్యక్తి. మరి ఆ యొక్క మందిరంలో నక్షత్రాలు పెట్టినవాడు, మందిరంలో బలిపీఠాలు కట్టినవాడు, కర్ణ పిశాచాలు, చిల్లంగితనాలు, సోదగాను, ఇక అక్కడి నుంచి చెప్పుకుంటూ ఆరో వచనం చెప్పుకుంటా ఉంటే ఎన్నో చెయ్యలేమని చెప్పుకుంటూ అన్నీ చేస్తూ వచ్చాడు. అన్నీ అంత ఘోరంగా దుర్మార్గంగా ప్రవర్తించిన వ్యక్తి. ఆ వ్యక్తి దేవుడు కోపం వచ్చింది, కోపం వచ్చేలేక అశూర్రాజుకి అప్పచెప్పేశాడు. అశూరాజు డైరెక్ట్ తీసుకుపోయాడు, బబులోనికే తీసుకుని చెరలో తీసుకుపోతే అక్కడ మరి ఎట్లా ప్రార్థించాడంటే తన్ను తాను తగ్గించుకొని మనస్సు చేసిన ప్రార్థన వినడమే కాకోకుండా దేవుని మనసు మారిపోయి తిరిగి తనను ఏం చేశాడంటే ఆయన యెరూషలేముకు తీసుకొచ్చి తన రాజ్యాన్ని తనకి ఇచ్చా అంటే ఎంత గొప్ప. ఒక భక్తుడు అంటాడు, దేవుని కృపను అత్యధికంగా పొందినవాడంటూ ఉన్నాడంటే మనష్షేనే అంట. అంత దుర్మార్గంగా ప్రవర్తించిన వాడు ఎవడు లేడు మనష్షే అంత దుర్మార్గంగా. మనష్షే చేసిన దుర్మార్గత దేవుడు మాటి మాటికి కొన్ని సందర్భాల్లో ఇశ్రాయేల్ గురించి రాయబడుతుంది. మనష్షే చేసినందుకు ఆయన మనసు కఠిన మార్చుకోలేకపోయినాట, అంతగా చేశాడట మనష్షే. చాలా సందర్భాల్లో తన గురించి మనకు ఇక్కడ వాక్యంలో చాలా సందర్భాల్లో ఆ మనష్షేని గురించి అంటే చెప్పబడతా, అంత దుర్మార్గంగా ప్రవర్తించిన వాడు. కొన్ని కొన్నిసార్లు యూదా ప్రజలైన వారిని మనష్షే చేసినందుకు క్షమించడానికి ఆయన మనసు లేకుండా పోయిందంట, అట్టా చేశాడంట మనష్షే. అలాంటి వాడు తగ్గించుకొని ప్రార్థన చేయడం ఏమిటి, దేవుడు వినడం ఏమిటి, తిరిగి ఆయన మనసు కరిగి ఏమి చేసినా మళ్ళీ ఆయన తనను తిరిగి బబులోనికి కాకుండా అక్కడ చెరలోంచి విడిపించి యెరూషలేముకు తీసుకొచ్చి అక్కడ ఆయన రాజ్యం నిలబెట్టడం ఎంత గొప్ప సంగతి ఇది.
రాజు
అంటే దేవుని మనసును గెలుచుకున్న వ్యక్తి, దేవుని మనసును మార్చిన వ్యక్తి, తన పైన ఉన్న మనసు ఎంతగా తగ్గించుకోకపోతే, ఎంతగా విధేయత చూపకపోతే, ఎంతగా పశ్చాత్తాపడకపోతే దేవుని మనసును గెలుచుకుంటాడు మనిషి. ప్రియమైన వాళ్ళారా, క్షమించడానికి అర్హత లేనటువంటి వ్యక్తి మనష్షే, క్షమింపబడడానికి అర్హతే లేదు. కానీ దేవుడు క్షమించాడు.
ఆ క్షమించడానికి గల కారణం ఏంటి? ఎంత తగ్గించుకోకపోతే ఆయన మనసు మారింటది, ఎంత విధేయత చూపించకపోతే ఆయన మనసు మారింటది, ఎంతగా ఆయన పాదాల చెంత పడకపోయింటే మనసు మారింటది. నినివే ప్రజలు చూస్తే, ఆహాబును చూస్తే, ఇక్కడ చూస్తా అంటే మనిషిని చూస్తే ఎంతగా తగ్గించుకోకపోతే ఆయన తన మనసును త్రిప్పుకోగలగలిగినాడు. కాబట్టి మన ప్రార్థన కూడా ఆయన మనసును త్రిప్పివేసేదిగా, మన పైన ఉన్న ఉగ్రత ఏం కావచ్చు, మన పైన ఉన్నటువంటి ఆయన మరి కార్యములు ఏమేమి చేయకూడదు ఆయన వద్దనుకున్నాడో అవన్నీ కూడా చేయాలని, లేకపోతే మన మీద ఆయన ఏమైనా కోపంగా ఉండడం, మన ప్రవర్తన పైన, మన జ మన జీవితం పైన, వీటన్నిటిపైన మనం ఆయన మనసును గెలుచుకొని తిరిగి మనకు ఆయన చెయ్యాలనుకున్నటువంటి ఆత్మ సంబంధమైన కార్యాలు చేయడానికి కొరకై మన యొక్క ప్రార్థన తగ్గింపు కలిగిన ప్రార్థన, విధేయత కలిగిన ప్రార్థన, ఆహాబు లాంటి ప్రార్థన, మరి నినివే ప్రజల లాంటి ప్రార్థన, మరి మనష్షే లాంటి ప్రార్థనే ఆయన మనసు ఏం చేస్తుంది? మార్చి తిరిగి మనకు మరి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వడమే కాకుండా గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వాద కారకుడుగా చేస్తాడు. కాబట్టి గుర్తించుకుందాం, అలాంటి ప్రార్థన ఆయన మనసును మార్చడానికి మనకి ఇదే ప్రార్థనే, ఇంకేది లేదు. మరి డబ్బిస్తే మనసు మారుతుందా? బంగారు ఇస్తే మనసు మారుతుందా? లేకపోతే ఏదేదో అర్పిస్తే మనసు మారుతుందా? అది కాదు. హృదయపూర్వకంగా తగ్గించుకుని ఆయన ఆయన ఎదుట చేసే ప్రార్థనే ఆయన మనసును ఏం చేస్తుంది? పరిపూర్ణంగా మార్చివేస్తుంది. ఆయన చేయాలనుకున్న కీడు చేయకోకుండా మన విషయమైన ప్రేమ, జాలి, కనికరం చూపుతాడు. కాబట్టి మనం గుర్తించుకోవాలా అలాంటి యొక్క ప్రార్థన, అలాంటి యొక్క ప్రార్థనే దేవుడు మనసు మార్చి మనకు దీవెనలను అనుగ్రహించడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాము.